జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఆయన నేను అని తెలుసుకున్నాడు కదా, మాయారహితుడు అయ్యాడు కదా, భ్రాంతి రహితుడు అయ్యాడు కదా. మరి ఎందుకు భాగవత కృష్ణదేశిక ప్రభువులు కందార్థ దరువుల్ని రచించవలసి వచ్చింది? బాగా గుర్తించాలి. మన వాళ్ళు కొద్దిమంది అంటూ ఉంటారు, ఎందుకు అంటున్నారో నాకు తెలియదు. అచల మహాసభలు ఉన్నదా? సభలో వేదికలెక్కి మాట్లాడేది ఉన్నదా? అచలములో ఊరూరు తిరగవలసిన అవసరం ఉన్నదా? గురువు చెప్పిన తర్వాత నువ్వు లేవు కదా, నువ్వు ఎందుకు తిరుగుతూ ఉంటావు? ఇట్లా పదాలు వాడుతూ ఉంటారు. దీనికి నేను చెప్పేటువంటి సమాధానం ఒకటే. మన పెద్దలు ఏమి నిర్ణయం తీసుకున్నారు, ఏ విధంగా నడిచారు, ఆ బాటలో మనం నడవలసిన అవసరం ఉన్నదంటారా లేదంటారా? ఖచ్చితంగా ఉన్నది. శ్రీధర భగవానుడు చెప్పినటువంటి విషయాన్ని వినేసి శివరామ దీక్షితులు గమ్మాన్ని ఉండుంటే ఈ రోజు మనకు మూల గ్రంథం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? భావితరాలకి ఎట్లా తెలియబడుతుంది? ఏ విధంగా నిర్ధారణ చేయాలి? శివరామ దీక్షితుల వారు సిద్ధాంతపరమైనటువంటి ఒక గ్రంథాన్ని మన ముందు ఉంచారు. ఈ రోజు మనకు ఏమి డౌట్ వచ్చినా, ఎవరైనా ఏమైనా సాంప్రదాయబద్ధంగా లేకుండా మాట్లాడినా ఎక్కడికి వెళ్ళాలి? శివరామ దీక్షాన్ని తెచ్చి ముందు పెట్టుకోవాలి. దాన్ని చూడు, దాన్ని తెలుసుకో, ఏం చెప్పారు మన పెద్దలు, సాంప్రదాయాన్ని వదిలేసి మాట్లాడకూడదు అనేసి అంటూ ఉన్నాం మనం. ఆ రోజు దీక్షితుల వారు ఆ యొక్క ఉత్కృష్టమైనటువంటి గ్రంథాన్ని రచన చేయకపోతే, నేను ఏమీ లేని వాడినైనా గమ్మని ఉండుంటే ఈ రోజు మనకు గ్రంథం ఉంటుందా? ఉండదు. మరి శివరామ దీక్షితీయ గ్రంథాన్ని లోతైనటువంటి విషయాల్ని అర్థం చేసుకోలేకుండా కొద్దిమంది ఉంటారు. వారికి కూడా అనువైనటువంటి మార్గంలో ఒక కందార్థ దరువుల్లో మనం రచన చేయాలనే భావన భాగవత కృష్ణదేశిక ప్రభువులకు కలిగింది. మరి ఎందుకు కలిగింది? సాంప్రదాయాన్ని ఉద్ధరించడానికా, లేదు ఆయన డంబం కోసం చేశారంటారా, పేరు ప్రతిష్టల కోసం చేశారంటారా? ఈ ప్రశ్నలన్నీ ఆ ప్రశ్నలు వేస్తూ ఉంటారే, వాళ్ళకి చెప్పవలసిన అవసరం మనకున్నది. అచల మహాసభలు ఉన్నాయా అనే వాళ్ళకి, ఊరూరు తిరగాల్సిన అవసరం ఉన్నదా అనే వాళ్ళకి, గురువులు ఈ మాదిరిగా పూజలు చేయాలన్నా అనేటువంటి వాళ్ళకి, మండల వ్రతాలు ఆరాధనలు ఉన్నాయా అనేటువంటి వాళ్ళకి, ఇవన్నీ కూడా మనం వీళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు తీసుకొని మనం సమాధానం చెప్పి మనం కూడా సమాధానం పడవలసినటువంటి అవసరం మనకున్నది. ఇక భాగవత కృష్ణ దేశిక ప్రభువులు కందార్థాలతోనే ఆగకుండా భద్రాద్రి రామశతకం ఎందుకు వెలువడింది?
అంటే వారిదైనటువంటి భావములో అనువైనటువంటి మార్గములో సాంఖ్య తారక అమనస్కాలు కూడా తెలుసుకోవాలి. ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అనే సిద్ధాంత పరిచారు మన వాళ్ళు. ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అంటే అందరికి అర్థమవుతుందా? అర్థము కాని పక్షములో మూడు మంత్రములతోనే మూలము కనుగొన్న వాడికి అవసరం లేదు. మూడు మంత్రములు మూలము కనుగొనలేనటువంటి వారికి సాంఖ్య తారక అమనస్కములు కూడా తెలుసుకుంటే నీ శరీరం నిర్మాణం ఎట్లయింది, ఈ శరీరం నిర్మాణం అవడానికి తల్లిదండ్రులు కారణం కారణమా, లేదు ప్రకృతి కారణమా, లేదు నీకు ఊరిక తోయబడిందా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే సద్గ్రంథాలు మనకు అవసరమే, సత్పురుషులైనటువంటి గురువులు మనకు అవసరమే, సత్శాస్త్రాలు మనకు అవసరమే. ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అనుకుంటే ఎంతసేపు ఉంటావు? మరి లేనిది ఎరుక అన్నప్పుడు మనం మాట్లాడడం ఎరుకే, తినేది ఎరుకే, వినేది ఎరుకే, కనేది ఎరుకే కదా. అందులో నుంచి ధర్మాలు మనకు అవసరం ఉన్నదా లేదా? ఆ ధర్మాలు మనకు తెలియకపోతే మానవాళిలో మనం ఎట్లా మసులుకోవాలి? మానవాళికి ఎట్లా మేలు చేయాలి? పరోపకారార్థం ఇదం శరీరం, ఈ శరీరం పుట్టింది పరోపకారార్థమై అనే సత్యాన్ని వదిలేస్తామా? ఇవన్నీ కూడా మనకు తెలియబడాలంటే నిజ గురువులైనటువంటి అచల సాంప్రదాయ గురువులు పెద్దలు ఈ రోజు వేదిక ఎక్కుతారు. ఈ రోజు నుండి ఐదు సభలు జరుగుతాయి. గురు పూజా విధానం ఉంటుంది, నగర సంకీర్తన ఉంటుంది. కంటిన్యూగా ఇప్పుడు మొదలైనది రేపు ఐదు గంటల వరకు కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. శరీరానికి కొంత అలసట అయినా కూడా ఓపికగా అందరూ ఉందాం. ఏదో కొంతమందికి నిద్ర మేలుకుంటే ఆరోగ్యం బాగలేదన్న వాళ్ళు రాత్రికి పదకొండున్నర పైన పడుకుండే పని చేయని, మిగతా వాళ్ళందరూ ఉన్నాం. చిట్టేటి కోదండ రామయ్య అభయానందుల స్వాముల వారి ఇక్కడ నామ సంకీర్తనలు అధ్యక్షత వహిస్తాడు. అందరి దగ్గర పాడిస్తారు. అందులో ఉన్నటువంటి భావాలు మూల భావాలన్నీ తెలియబడతాయి. అందులో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తినిస్తాడు గురుదేవుడు. ఒకడు నామము ద్వారా అందించే శక్తి ఇస్తాడు, ఒకరికి BHODHA ద్వారా అందించే శక్తినిస్తాడు, ఒక్కొక్కరికి విచారణ ద్వారా, ఒక్కొక్కరికి ఆంతరింగ ప్రయాణము ద్వారా. ఏ మార్గమైన గమ్యం ఒకటే. ప్రియాత్మ బంధువులారా, గురుమూర్తులకు అందరికీ నేను చేస్తున్నటువంటి విన్నపం ఏమిటంటే, ఐదు సభలలో కూడా ఎవరిని ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడకూడదు, ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడకూడదు, ద్వైత అద్వైత విశిష్ట అద్వైతాల జోలికి వెళ్ళి మాట్లాడకూడదు, అక్కడి నుంచే మనం వచ్చామనే విషయాన్ని మరవకూడదు.
ఎందుచేత అంటే డిగ్రీ చదివిన వాడికి ఇంటర్ గురించి బాగా తెలిసి ఉంటుంది, దాన్ని తప్పు చేసి మాట్లాడకూడదు. అక్కడి నుంచే మనం వచ్చామని గుర్తుండాలి. డిగ్రీ ఇంటర్లో ఉండేవాడిని డిగ్రీ గురించి మాట్లాడలేరు, అది వాళ్ళు తెలియనితనమే కానీ వారిని తప్పుగా మనం భావించకూడదు. అందుచేత అచల గురు మహనీయులు ఎటువంటి వాళ్ళు అనేది గురువులకు సేవ చేసి గురువు దగ్గర మన్ననలు పొందినటువంటి వాళ్ళకు మాత్రం తెలుస్తుందే గాని మిగతా వాళ్ళకి తెలియబడదు. అందుచేత నేను చెప్తూ ఉన్నది మా శిష్యుల కోసం మాత్రమే అని గమనించాలి. ఆ తర్వాత అందరూ గమనించవచ్చు. ఎవరికైనా కూడా స్వధర్మం ఫస్ట్, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పంచాయతీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ఇది కోరుకుంటారు ఎవరైనా కానీ. ఏ గురువైనా కూడా ఫస్ట్ వాళ్ళ బిడ్డలని దారి తప్పకుండా మందలిస్తాడు. ఇతరులు వారిని వాళ్ళ మందలించడానికి వీళ్ళకి హక్కు లేదు. ఎందుచేత వాళ్ళ గురువు చెప్పినటువంటి భావంలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఎవరికైనా కూడా మన సాంప్రదాయంలో వారి గురువు చెప్పిందే సిద్ధాంతం, వారి గురువు చెప్పినదే మాట. ఎందుచేత ఒక కందార్థం పైన నలుగురు గురువులు నాలుగు రకమైనటువంటి భావాలను వ్యక్తపరుస్తారు. అన్నీ కూడా సిద్ధాంతానికి అనుగుణంగానే ఉంటాయి. వాళ్ళు చెప్పింది తప్పు, వీళ్ళు చెప్పింది తప్పు అనే భావన మనకు రాకూడదు. ఇవన్నిటికీ కూడా ఈ సభల్లో మన వాళ్ళు గుర్తు చేస్తూ ఎవరికి కూడా వైరుధ్యాలు రాకుండా, ద్వేషభావాలు రాకుండా, నీనా అనేది రాకుండా నిర్మూలన చేసేటువంటి విధంగా BHODHA చెప్పవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి నేను చూస్తున్నాను, నన్ను తప్పు పట్టకుండా చెప్పే విషయాన్ని నా ఆంతరంగా వచ్చే విషయం మాత్రం పెద్దలు గమనించాలి. ఒక గురువు ఫోన్ చేస్తాడు, ఇది నాకు తెలిసినట్టు నేను కానైతే మిమ్మల్ని టక్కని ఎరుక రహితులు చేస్తాను అనే పదాలు వాడుకునే వాళ్ళు ఉన్నారని కూడా నాకు ఏరే శిష్యులు చెప్పిన వాళ్ళు ఉన్నారు. అది మీ భ్రాంతి తప్ప ఇంకొకటి కాదమ్మా, అందరిలో ఉన్నది ఒకే గురువు అని చెప్పడం జరుగుతుంది. ఇటువంటివి కూడా మన వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందరు గురువులు అట్లా మాదిరి లేరు. ఏ కొంతమంది గురువులు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ భావన రాకుండా నిర్మూలన చేయాలి. ఇక మా గురుదేవులు శ్రీ శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి ఇచ్చేశారు. మా తాతగారు అయినటువంటి అమలానంద స్వామి కూడా ఇచ్చేశారు. మీ అందరిని ఉద్దేశించి నాలుగు మాటలు చెప్పవలసిన బాధ్యత కార్యనిర్వాహకులకు ఉన్నది కనుక తెలియచేశాను. ఇక లఘు PUJA కార్యక్రమానికి వేదిక పైకి చిట్టేటి కోదండరామయ్య స్వామి గారు ఇచ్చేశారు. వీరు మా గురువు గారు, ఇక గురుమూర్తులు అందరూ వచ్చి మా శిష్యుల ద్వారా నాలుగు మాటలు చెప్పించారు. రండమ్మా రండి. ఇక్కడ ప్రధానంగా మా శిష్యులు మేము ఎరుకుకు లోనవ్వకుండా ఉండేట్టుగా దీవించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.